శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అనవసర కౌతుకములు వద్దు అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. కౌతుకములు అంటే కుతూహలములు కనుక అనవసరంగా కుతూహలములు వద్దు అని చెప్తూ ఉన్నారు. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పూర్వజన్మలను గూర్చియు పరలోక జీవులను గూర్చియు వివిధ యోగశక్తులను గూర్చియు భవిష్యత్తును గూర్చియు తెలియ యత్నించుట నిజమైన సాధన యొక్క పురోగతికి ఆటంకములు. మనకు కూడా ఉంటాయండి కదా, మనకు నాలాంటి వాళ్ళకి సహజంగా ఉంటాయి. నా పూర్వజన్మేంటి, లేదా పరలోక జీవులు, వేరే లోకంలో జీవులు ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి, లేదా యోగ శక్తులు ఉంటాయి అంటున్నారు కదా, ఏదో పై ఆకాశం నుంచి ఏదో సృష్టిస్తారు, ఇట్లాంటివి యోగ శక్తులు ఉంటాయి, అవి ఎట్లా ఎక్కడుంటాయి, ఎలా నేర్చుకోవాలి, ఇలాంటి కుతూహలాలు ఉంటాయి కదండి. లేదా భవిష్యత్తు, ఓ 10 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుంది, నేను రాజునవుతానా లేదా, ఏవో రకరకాల కుతూహలాలు ఉంటాయి కదండి. ఇవి నిజమైన సాధన యొక్క పురోగతికి ఆటంకములు అంటున్నారండి. వర్తమానమున కర్తవ్యముతో వరకే మనకు ప్రమేయము. గతము నుండి గుణపాఠములను స్ఫూర్తిని స్వీకరింపవలెను. గతమున మనకు అనుభూతిని శిక్షణను ఇచ్చిన సత్పురుషుల సాంగత్యము వంటి సన్నివేశాల స్మృతులు అవసరమే. అంతకు మించి గతమును గూర్చి చింతించుట, అధికముగా పశ్చాత్తాపము నొందుట సరికాదు. వర్తమానమున మనం ఆచరించు కర్మపై భవిష్యత్తు ఆధారపడి ఉండును. మాస్టర్ గారి వద్దకు ఒక విద్యార్థి వచ్చి, నేను పరీక్షలలో ఉత్తీర్ణుడను అగుదునా, జోస్యము చెప్పుడని అడిగెను. శ్రీవారు మాస్టర్ ఇట్లా సమాధానం చెప్పారటండి. ప్రస్తుతము నీవు చదువుకొను తీరుపై ఫలితము ఆధారపడి ఉండును, దానికి జోస్యమేలా అని బదులు పలికిరి. కర్తవ్యానుష్ఠానమును విడిచి భవిష్యత్తును తెలియగోరువాడు పిచ్చివాడు, భావనపుంసకుడు అని శ్రీవారు బోధించడివారు. బలహీనునకు భగవత్ సన్నిధి ఎట్లు లభించును అని ప్రశ్నించడివారు.
కాళిదాసు కాలమొక్కటే అఖండము, అనంతము అని తెలిపెను. మాస్టర్ గారు తరచూ ఈ బోధను ఉటంకించిరి. నిన్న అప్పటికి వర్తమానమే కదా, రేపు కూడా అప్పటికి వర్తమానమే కదా. ఉన్నదొక్కటే కాలము. గతము, వర్తమానము, భవిష్యత్తు అనునవి మానవుని దృష్టికే. ఇవి సాపేక్షక సత్యములే కాని నిరపేక్షక శాశ్వత సత్యములు కావు. కొందరు క్షుద్ర ప్రయోగ ప్రభావమును గూర్చి శ్రీవారిని ప్రశ్నించిరి. క్షుద్ర ప్రయోగాలు వాటి ప్రభావం దాని గురించి మాస్టర్ని అడిగారటండి. ఇవి సాపేక్షములుగా పనిచేయును. అవి రిలేటివ్గా అండి, సాపేక్షంగా పనిచేస్తాయిట. అవి పనిచేయునను భయముతో కూడిన నమ్మకము గల వారిపై పనిచేయును. అమ్మో అవి గ్యారంటీ పనిచేస్తాయి పనిచేస్తాయని మనం భయంతో కూడిన నమ్మకం పెట్టుకున్నాం అనుకోండి, అవి నిజంగా పనిచేస్తాయిటండి. ఏవి? క్షుద్ర ప్రయోగాలు. అట్టి భయము గాని శంక గాని లేని వారిపై అవి ఎట్లు పనిచేయును? కనుక ఆ భయము శంక లేనప్పుడు అవి పనిచేయవు. నిజమైన నాస్తికులపైనను పనిచేయవు. కనుక నాస్తికులపైన కూడా పనిచేయవటండి. క్షుద్రశక్తులు ఎల్లరిపై పనిచేయునెడ, క్షుద్రశక్తులు కనుక అందరిపై పనిచేస్తే భారతదేశముపై దండెత్తివచ్చు విదేశీ సైనికులపై చేతబడి ప్రయోగింపవచ్చును కదా, యుద్ధమెందులకు అని చైనా భారత్ యుద్ధ సందర్భమున వారు ప్రశ్నించిరి. కనుక ఇక్కడ ఏం చెప్తున్నారు? నిజమైన నాస్తికుల పట్ల కూడా ఈ క్షుద్ర శక్తులు అనేటువంటివి పనిచేయవని చెప్తున్నారు. ఇంటిలో భక్తి శ్రద్ధలతో దేవపూజ, పరోపకారము, రుజుత్వము, శుచి, నైర్మల్యము, దేవుని యందు దృఢ విశ్వాసము కలవారిపై క్షుద్రశక్తులు పనిచేయవని నిర్దుష్టముగా శ్రీవారు తెలిపిరి. కనుక క్షుద్రశక్తులు కొంతమంది మీద పనిచేయవటండి. నిర్దుష్టంగా చెప్పారట మాస్టారు. ఎవరి మీద పనిచేయవు అంటే కనుక భక్తి శ్రద్ధలతో దేవపూజ చేసుకునేవాళ్ళు, చక్కగా పరోపకారం చేతనైన సహాయం చేసేవాళ్ళు, రుజుత్వము అంటున్నారు. రుజుత్వం అంటే దాపరికం లేకుండా, కాపట్యము, కపటత్వం లేకుండా చక్కగా తాను లోన ఎట్లా ఉంటాడో బయటికి కూడా అట్లానే కనిపించటం రుజుత్వము. శుచి శుభ్రము, నైర్మల్యము, నిర్మలంగా ఉండటము, దేవుని యందు దృఢ విశ్వాసము కలిగి ఉండటము, ఇలాంటి వాళ్ళ మీద క్షుద్రశక్తులు పనిచేయబట్టండి.
క్షుద్రశక్తులు బుడబుక్కల వాని డప్పుల వంటివి. ఎక్కడనో ఉన్న వస్తువులను గారడీవాడు చూపించును, నాణెములను మన శరీరాంగముల నుండి తెప్పించును. అవియే నిజమైనచో మరలా మనలను పైకమడుగుట ఎందులకు అని శ్రీవారు ప్రశ్నించిరి. కనుక ఈ క్షుద్రశక్తులటండి ఈ బుడబుక్కల వాని డప్పుల వంటివట. భారతీయుల మైనో వైఖరి విచిత్రము అని శ్రీవారు ఆవేదన చెందడివారు. అటు నాస్తికులో ఇటు ఆస్తికులో గట్టిగా తేల్చబడదు. పాశ్చాత్యులలో దృఢమైన ఆస్తికులు గాని దృఢమైన నాస్తికులు గాని ఉందురు. భారతీయులు అట్లు కాదు. వీరిలో ఆస్తికులను బడువారు అధిక సంఖ్యాకులే. కానీ వారికి దేవుని సర్వాంతర్యామిత్వముపై, ధర్మస్వరూపముపై, అనుగ్రహముపై పూర్తి విశ్వాసం ఉండదు. దేవుని నమ్ముదువా అన్నచో నమ్ముదుమందురు, కానీ మరలా ధనార్జనకై పన్నాగములు పన్నుచుందురు. హరే రామ శాలువా కప్పుకొనియు విష్ణు సహస్రనామమును జపించుచును తన మాట కాదన్న వారిని దూషించువారు కలరు. అసత్యములు పలికి ధన సంపాదన చేయువారు కలరు. తన కర్తవ్యమును స్వామికి అర్చనగా సాగించుచున్నచో దైవానుగ్రహము తన వెంట అండగా కాచునను ధీరత వీరికి ఉండదు. చాలామంది భారతీయులు నాస్తికులకు కూడా కొంపముంచి దేవునున్నాడేమో అను శంకా భయము. చాలామంది భారతీయ నాస్తికులు కట్టండి, కొంపముంచి దేవుడు ఉన్నాడా ఏంటి అనే శంకా భయం కలుగుతుందట. మొత్తం మీద దేవునిపై భక్తి కన్నా భయము రాజ్యమేలుచుండును. దైవభీతి పశుత్వము, దైవభక్తి దివ్యత్వము. దేవుడి పట్ల భీతి చెందటం అంటే భయం చెందటం అనేటువంటిది పశుత్వం అంటండి. దైవ భక్తి కలిగి ఉండటము అది దివ్యత్వము. భక్తి ఉన్నవాడు తప్పక తోటివారి ఎడల ప్రేమతో క్షమతో మెలుగుచుండును, పరిస్థితులను ఓర్చును. నిజమైన ఆస్తికుడు విశ్వమానవుడు. సర్వజాతులలోనూ సంస్కృతులలోనూ కల సమన్వయమును దర్శించుటే సాధకుని ధర్మము. భేదములను చూచుట పాషండ దృష్టి. ఒకటే అయిన తత్వము పైన అంశము పైన దృష్టి ఆస్తిక దృష్టి. కనుక భేదములను చూడటం అనేటువంటిది పాషండ దృష్టి అంటున్నారు. భేదములంటే వీడు మన మతం వాడు కాదు, వీడు మన కులం వాడు కాదు, వీడు మన ప్రాంతం వాడు కాదు, ఇట్లా రకరకాల భేదాలు ఉంటాయి కదండి. ఆ భేదాల్ని చూడటం అనేటువంటిది పాషండ దృష్టి. ఒకటే అయిన తత్వముపై కనుక అంతటా నిండి ఉన్నవాడు భగవంతుడే.
అందువల్ల ఎవరిని చూచినా భగవంతుడే. అట్లా ఒకటే అయిన తత్వముపై అంశముపైన దృష్టి ఆస్తిక దృష్టి. కనుక ఒకటే తత్వాన్ని చూసేటువంటి వాడు ఆస్తిక దృష్టి కలిగినటువంటి వాడు. ఉదాహరణకు బైబిలులో సామ్స్ అను పేర దావీదురాజు కీర్తనలు కలవు. వానిని తెలుగులో శ్రీవారు రచించిరని ఇంతకు మునుపు తెలుపబడినది. సంస్కృతమున కల సామ శబ్దమే ఆంగ్ల భాషలో సామ్స్గా రూపొందినదని శ్రీవారు శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారికి తెలిపిరి. కనుక సమన్వయాన్ని సాధించటం అంటే అదండి. అనేక జాతుల పట్ల సంస్కృతుల పట్ల సమన్వయాన్ని కలిగి ఉండాలి అంటే అదిగో ఆ క్రిస్టియన్స్ బైబిల్లో ఉన్నటువంటి సామ్స్ని మాస్టర్ ఏం చెప్తూ ఉన్నారు, సంస్కృతంలో గల సామ శబ్దమే ఆంగ్ల భాషలో సామ్స్గా రూపొందింది అని చెప్తూ ఉన్నారండి. పైగా దావీదురాజు కీర్తనలు అని చక్కగా తెలుగులో మాస్టారు వాటిల్ని అనువదించారు. బైబిలులో ఉన్నటువంటి విషయాన్ని అనువదించారండి మాస్టారు. కనుక సమన్వయమును దర్శించుట అని చెప్తూ ఉన్నారు. ఇక తర్వాతి అంశము ప్రేమ సూత్రము. ఈ అంశంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, శ్రీ సీతారామారావు గారు అను శ్రీవారి విద్యార్థికి విష్ణుమూర్తి అను మిత్రుడుండెడివాడు. ఇంకొక మిత్రుని పేరు గుర్తులేదు. వీరు గుంటూరుకు సమీపమున గల ఏటుకూరు అను గ్రామమున వాస్తవ్యులు. విష్ణుమూర్తి తమ గృహమున భజన ఏర్పాటు చేసి ఒకసారి మాస్టరు గారిని ఆహ్వానించెను. ఆ రోజులలో ఆ ఊరికి బస్సులు లేవు, కాలిబాటయే, నడుచుకుంటూ పోవటమేటండి, బస్సులు లేవుట. మాస్టర్ గారితో కలిసి 14 మందిమి సాయంకాలమున 7 సైకిళ్లపై బయలుదేరితిమి. శ్రీవారి సైకిల్పై వెనుక ఎవరో భక్తుడు కూర్చుండెను. శ్రీ నాగభూషణము గారి సైకిల్పై వెనుక నన్ను కూర్చుండజేసిరి. దారిలో మాస్టర్ గారు భగవద్గీతలోని 15వ అధ్యాయములోని శ్లోకములు వరుసగా పఠించుచుండగా మేమెల్లరము వంతగా పలుకుచుంటిమి. ఆ అధ్యాయమును వల్లెవేసితిమి. దారిలో మాస్టర్ గారి సైకిల్పై వెనుక కూర్చుండవలనని నాకు అనిపించినది. చూడండి, మాస్టర్తో ప్రయాణం ఎట్లా ఉంటుంది.
కనుక నిరంతరము భగవదారాధన, భగవత్ సాన్నిధ్యము ఎట్లా ఉంటుందో చూడండి. వాళ్ళు వెళ్తోంది దేనికి? భజనకి. ఫలానా ఏటుకూరు అనేటువంటి గ్రామంలో భజన ఉందని 14 మంది 7 సైకిళ్ల మీద బయలుదేరారండి. దోవలో ఏదో లల్లాయి బుల్లాయి కబుర్లో, సినిమా కబుర్లో అవి కాదండి. bhagavadgita లో 15వ అధ్యాయం మాస్టారు శ్లోకాలను చదువుతూ ఉంటే మిగతా వాళ్ళందరూ వంత పలుకుతూ ఉన్నారట. అట్లా జరిగిందటండి ప్రయాణం. కనుక సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, సమయాన్ని మనము చక్కగా ఎట్లా ఉపయోగించుకోవాలి అనేటువంటిది కూడా మనకి నేర్పిస్తూ ఉన్నారు. పుణ్యశాస్త్రి గారట మాస్టర్ వెనకాల, మాస్టారు ఒక సైకిల్ని మాస్టర్ నడుపుతున్నారు కదండి, కనుక మాస్టారు నడుపుతున్నటువంటి సైకిల్ వెనకాల కూర్చోవాలి అని అనిపించిందట. అది మహాభాగ్యమని భావించి తిని అందులకు అనుమతించుడని వారిని వేడితిని. శ్రీవారు మృదువుగా నిరాకరించుచూ ఇట్లనిరి, ఇప్పుడు నా వెనక కూర్చుండినను నీకెట్టి ఉపయోగమును లేదు అని అన్నారట మాస్టారు. ఇప్పుడు నా వెనక కూర్చున్నా కూడా నీకేం ఉపయోగం లేదన్నారట. వారి సంకల్పమేమిటో కుతూహలము పనికిరాదని ఊరకొంటిని. బహుశా గురువు యొక్క భౌతిక సామీప్యముతో ఉండుట కన్నా వారిని అనుసరించుచు స్మరించుచు వారి నిత్య సాన్నిధ్యములో ఉండుమని ధ్వన్యుపదేశమేమో అని అంటూ ఉన్నారండి. పుణ్యశాస్త్రి గారు మాస్టారు వెనక్కి కూర్చోటానికి అంగీకరించక ఇప్పుడు నా వెనక్కి కూర్చుంటం వల్ల నీకేం ఉపయోగం లేదయ్యా అని అన్నారు. ఎందుకనంటారంటే అని చెప్తూ ఉన్నారు. ఎందుకని ఉంటారట? కుతూహలము పనికిరాదని ఊరుకున్నాను మాస్టర్. ఎందుకని ఉంటారంటే గురువు యొక్క భౌతిక సామీప్యముతో ఉండుట కన్నా, అంటే ఫిజికల్గా గురువుగారు మనకి ఎంత దగ్గర ఉన్నారు అనేటువంటిది ఇక్కడ ముఖ్యం కాదండి. ఆయన్ని అనుసరిస్తున్నామా లేదా, స్మరిస్తూ ఉన్నామా లేదా, వారి నిత్య సాన్నిధ్యములో ఉంటున్నామా లేదా అనేటువంటిది ముఖ్యమయ్యా. అలా ఉండాలి మనము అని మాస్టారి ధ్వన్యుపదేశమేమో అంటూ ఉన్నారు. ధ్వన్యుపదేశమేమో అంటే ఆ ధ్వనిగా లోపల ఆ అర్థంతో మాస్టర్ చెప్పారేమో అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంతలో శ్రీవారు నాతో ఇట్లనిరి, పున్నయ్య, ఈరోజు రాత్రి భోజనములు మనము ఏటుకూరులో భజన జరుగు గృహమునందే ఏర్పాటైనవి. ఆ ఇంటివారు బ్రాహ్మణులు కారు, బ్రాహ్మణేతరులు. నీవు అచట భోజనము చేయుటకు అంగీకరింతువా అని మాస్టర్ అడిగారటండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మొదట నాకు ఈ వార్త పిడుగుపాటు వంటిదే అయినది. నేనప్పటి వరకు బ్రాహ్మణేతరుల ఇంట భోజనము చేయలేదు. వారిపై జుగుప్స లేదు, స్నేహమున్నది, ప్రేమ ఉన్నది. కానీ వాళ్ళ ఇంట్లో భోజనం చేయలేదు. నేను ఇంతవరకు బ్రాహ్మణులు కాని ఇంట్లో వాళ్ళ ఇంట్లో భోజనం చేయలేదు అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అందువల్ల ఈ వార్త పిడుగుపాట్లాగా అయిందట పున్నయ్య శాస్త్రి గారికి. తమాయించుకొంటిని. వెంటనే మాస్టర్ గారిని ఇట్లు ప్రశ్నించి తిని, మీరు అచ్చట భోజనము చేయుదురా అని మాస్టర్ గారిని ప్రశ్నించారటండి. శ్రీవారు, నాకెట్టి అభ్యంతరము లేదు, నేను అచ్చటనే భోజనము కావింతును అని అన్నారటండి. అయితే అది శాకాహార భోజనమే. పున్నయ్యశాస్త్రి గారు బదులు చెప్పారట. నేనంతటా బదులు పలికి తిని, మీకే లేని అభ్యంతరము నాకేలా? మీరు చేయుచుండగా నేను వెనుకాడుట ఏలా? తప్పక నేనును అచ్చటనే భుజించెదను. మాస్టర్ గారు అంతటా చిరునవ్వుతో నా వైపు అనురాగ దృక్కులను పరపించిరి. ఈ సంఘటన నాపై తీవ్ర ప్రభావమును క్రమముగా చూపినది. కులాతీతమైన విశాల దృక్పథము నాలో క్రమముగా పాదుకొన్నది. మొదట గురుదేవులు చేయుచూ చెప్పినారనియే చేసి తిని. అందువల్ల మాస్టారు చేస్తూ చెప్తూ ఉన్నారండి. మాస్టర్ ఎప్పుడైనా కూడా ఆచరిస్తూ చెప్పేవాళ్ళు. ఆపై ఇష్టపూర్వకమైనది. ఇక భోజన విషయముననే కాక సహజముగానే కులాతీతమైన ఆలోచన సరళి నా ఎదలో నెలకొన్నది. ప్రేమసూత్రమొక్కటే నన్ను ఎల్లరితో అనుసంధింపసాగినది, అనుబంధింపజేసినది. జీవనయాత్ర సాగుటలో ఫలానా వారు ఏ కులము వారు అను తలంపు తట్టకుండుటను శ్రీవారు నాలో ప్రవేశపెట్టిరి. మాస్టరు గారు తదనంతర కాలమున భారతీయ విద్యా పరిషత్తు అనే దానిని ఏర్పరిచి అందరి సభ్యులకు కొన్ని నియమములను వర్తింపచేసిరి. వానిలో ఒకటి, ఏ కులము వారైనను శాకాహారులైనచో వారింట భోజనము చేయనగును. శుచి శుభ్రతలను పాటించు వారెవరైనను పంక్తి భోజనమునకు అర్హులే.
తన భావములను శ్రీవారు నాపై రుద్దలేదు. కానీ సూర్యుడు పద్మమును వలె నా హృదయ పద్మమును వికసింపజేయుచున్నారు. ప్రేమ సూత్రముతో ఎల్లరను తనయందు కూర్చుచున్నారు అని పున్నయ్య శాస్త్రి గారు మనకి చెప్తూ ఉన్నారండి. ఇంతటితో ప్రేమ సూత్రము అనేటువంటి అంశము పూర్తయిందండి. కులమతము అనేటువంటి అడ్డుగోడలని కరిగించినటువంటి మహనీయులు మాస్టర్ గారు. ఈ విషయం మనకి ప్రాక్ పశ్చిమాల్లో ఇంకా అనేక పుస్తకాల్లో కనిపిస్తుందండి. కనుక ఇంతటితో ఈ ప్రేమ సూత్రము అనేటువంటి అంశము పూర్తయిందండి. రేపు మనము బుద్ధదేవుడు అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.